నాదో ఫ్రంట్ సైషంద్ర ఏంటది ఇలా ఏడ్చిన వాడు ఎవడు జీవితంలో పైకి రాలేదు రాడు ఏమిటి భార్యమణి ఈ దండలేమిటి ఈ వీర తిలకాలేమిటి ఏమిటి మీ ఆయన్ని బలిచే ప్రోగ్రాం ఒక్కసారికి చూడండి ఏమిటి అగ్నిగుండం ఆ విషయం నాకు తెలుసు కానీ ఎవరు వెలిగించారు ఎందుకు వెలిగించారు ఈ మధ్య మున్సిపాలిటీ వాళ్ళు కంకర్తో రోడ్లైతే మానేసి నిప్పులతో వేస్తున్నారా ఆ రోడ్డు నేనే వేయించానామా నువ్వు వేయించావా నడవడానికా అంత కష్టం నీకే వచ్చింది బామ ఒక్కసారి కళ్ళు మూసుకొని తలుచుకో బాబు నిన్నే నన్ను చూస్తావండి నేనా ఎందుకు అవును మీరే ఒక్కసారి ఆ నిప్పుల మీద నడిచండి నడిస్తే వెళ్ళడమే కానీ మళ్ళీ రావటాలు ఉండవమ్మా నువ్వు ఎక్కువగా మాట్లాడితే నిన్ను నడిపిస్తా జడ్జి గారు మీరు వచ్చేశారా కోర్టు లేదా కోర్టు లేకుండా వచ్చేశారు ప్రపంచ చరిత్రలో న్యాయస్థానాలకు అతీతమైన కోర్టు ఇక్కడే ఉంది బాబు ఈ కోర్టు తీర్పు ఎలా ఉంటుందో చూడాలని ఇక్కడకు వచ్చాను నువ్వు నిరపరాధివని మంచివాడివని మా కోర్టులో నేను కేసు కొట్టేశాను కానీ నీ జీవిత కోర్టులో నీ భార్యే నీకు జడ్జి నువ్వు నీతి నిజాయితీ ఉన్న భర్తవని నిరూపించుకునేందుకు ఇదే మంచి సదవకాశం ఏమిటి నిప్పుల్లో దూకి ఏంటంటే నిరూపించుకునేది ఆవిడంటే మనిషి సేవించుకోలేదా అల్ మగవదలా ఇది కరెక్టేవా ఏంటి మాటలు మీకు నా మీద ప్రేమ ఉందా లేదా అదే కదంటే నా వీక్నెస్ అయినా పాతివ్రత్య నిరూపించుకోవడానికి రాముడు అగ్ని ప్రవేశమా యాంటీ సెట్మంటే అమ్మా వచ్చేటప్పుడు ప్లాస్టిక్ సంచి తెచ్చుకున్నావా అమ్మా దేనికి ఇనుపూడి అయిపోతాడ కదా అది అందులో వేసుకొని కాలువలో నదుల్లో చల్లుకోవడానికి అమ్మా కురలే తిన్నారా మీ పిల్లకి చూసి వీళ్ళంతా నన్ను ఎలా ఎగతాడ చేస్తున్నారు చెయ్యరా మరి నేను ఏం నేరం చేశానో నిప్పు మీద నడవాలి ఒకవేళ నేను నేరం ఏచేస్తే ఆ నేరం నాది కాదు నన్ను సృష్టించిన బ్రహ్మదేవుడిది సూపర్ వండర్ చూస్తున్నా ఎందులో ఎవరు గెలుస్తారు నని కన్నార్పకుండా చూస్తున్నా మరి ఎంత సొంగ కర్చుకుంటూ చూడకర్లేదు కొంచెం మీరు తలదీసి జేబులో పెట్టుకుంటారా అంటే మేము చూడక్కర్లేదా మేము చూడటానికే వచ్చామండి కాకపోతే మీ బట్టడాల తప్ప మాకేం కనబట్టలేదు చాలు ఇంత వెకిలిగా ఫ్రెండ్స్ మరి కాసేపటిలో అందాల పోటీల ఫలితాలు తెలియజేయబడతాయి ఈ సంవత్సరపు అందాల యువతి లాగా ఎంత అందంగా ఉందో ఈ ఏటి మేటి అందాల యువతి తల మీద బంగారు కిరీటం పెట్టే అదృష్టవంతులు మీలోనే ఉన్నారు ఈ లెక్కేటిప్పులో ఎవరి చేరి నెంబర్ వస్తుందో వారే అదృష్టవంతులు ఎవరబ్బా నెంబర్ నేనే బాబా వెళ్ళకపోతే బాగుండదేమో బామా ఎంత అవసరం బాగుంటుందో బాగున్నా బాగోకపోయినా వెళ్ళక తప్పదుగా మీద పడదాం కదా అనుకుంటే పట్టుకుంటావా ముసిలి ఇడియట్ బామా ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా తాళి కట్టిన భర్త నెత్తిన ముళ్ళ కిరీటం పెడతావా దిస్ ఇస్ టూ మచ్ ఏం పర్వాలేదు ఈ ఏటి మేటి అందాల యువతిగా ఆ విన్నెత్తిన మీరు కిరీటం పెట్టారు నీ ఏంటి నేకి సాటిలేని చెప్పలే చెత్త పోటీగా నీ నెత్తిన ముండకెట్ నేను పెట్టాను చెప్పా ఆ నీ నాకు అర్థమైంది బామా అది బ్యూటీ క్వీనా మేకలు చింపేసిన వాల్ పోస్టర్ లాగా పేసు అదిను అసలు దాని దగ్గరికి వెళ్తే మైదాకి కప్పు కొట్టింది తెలుసా తీసేనా ఆ దాని నెత్తిన కిరీటం పెట్టాను నా నెత్తికి తెచ్చుకున్నా కప్పుకుంటాను ఆ ఉండే చెత్త ఏవిటి వాతలు పెడతావా అరే ఇప్పటిదాకా విషయం గుర్తురాలేదే రాలేదే అంటే ఇప్పుడా ప్రోగ్రాం మీద ఉంటావా బామా ఎవరైనా చూస్తే బాగుండదు మళ్ళా కిరటం తీసేనా ఎవరైనా చూస్తేనే బాగుంటుంది ఎవరైనా వచ్చేదాకా అలాగే కూర్చోండి